ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈలో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. 76 76 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక మంచి అద్భుతమైన మాట, అన్ని దానాల్లోకి కన్నా అన్నదానం చాలా గొప్పది తల్లి. ఆకలితో ఉన్నవారికి పట్టెడు అన్నం పెడితే నీకు భగవంతుడు అన్న వస్త్రాలకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాడమ్మా. ఓం సాయిరామ్. 77 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఎవరైతే నా నామాన్ని ప్రేమతో స్మరిస్తారో, నాకు పెట్టకుండా ఏది తినరో వారి కోరికలను నేను తప్పకుండా నెరవేరుస్తాను. వారి యొక్క భక్తిని కూడా 1000 రెట్లు పెంపొందిస్తాను తల్లి. ఓం సాయిరామ్. 78 ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే భగవంతుడు చెప్పిన మంచి మాట, నీ భవిష్యత్తు జీవితం కోసం నా దగ్గర ఒక మంచి ప్రణాళిక ఉంది తల్లి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తుందంతా నీ కర్మ వల్లనే. కొద్ది రోజులు కాసేపు ఓపిక పట్టావు అంటే అంతా ముగిసిపోతూ ఉంటుంది. నీ జీవితంలో ప్రతి విషయం నా చిత్తం ప్రకారం మంచి లేదా చెడు జరుగుతుంది. మీరు విశ్వసించినప్పుడు మాత్రమే మీరు ఎల్లప్పుడూ సంతృప్తిని చెందుతారు. ఓం సాయిరామ్. 79 ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే అతిగా ఆలోచించి మనసుని పాడు చేసుకోకు. అన్నీ జరుగుతాయి, జరగాల్సిన సమయానికే జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు. నీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండు. తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా నేనుండి రక్షిస్తాను కదా తల్లి. ఓం సాయిరామ్. 80 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మరొక సాయి సందేశం, ఎవరైనా ఏదైనా అడగాలని నా దగ్గరకు వస్తే ఆ భక్తుడిని ఖాళీగా ఎలా వెనక్కి పంపగలను? నా స్వభావం అలాంటిది కాదు కదా తల్లి. నా భక్తుడు ఆశతో నా దగ్గరికి వస్తాడు. నేను నా భక్తుణ్ణి ఎప్పుడూ నిరాశపరచను. అలా అని ఏది పడితే అది ఇస్తానని కాదు, కానీ వారికి ఏది శ్రేయస్సు దాన్ని మాత్రమే నేను ఇవ్వగలను. ఓం సాయిరామ్. 81 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయి చెప్పే మరొక సాయి వాక్కు, ప్రయత్నం చేయకుండానే చేతులు జోడించి ఆర్థించకు తల్లి. నీ ప్రయత్నం నువ్వు చేస్తే నేను నీకు తోడుగా ఉండి ఆ పనిని పూర్తి చేసి నీకు విజయాన్ని సిద్ధించేలా చేస్తానమ్మా.
ఓం సాయిరామ్. 82 ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే ఈ రోజు నుండి నీవు నిద్రలేని రాత్రులు గడపకు తల్లి, నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుంది. నా పైన నమ్మకం ఉంచు. నన్ను నీవు ఎంత నమ్మగలిగితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షించగలను తల్లి. ఓం సాయిరామ్. 83 ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే సాయి చెప్పిన సందేశం, విశ్వాసం సృష్టించి ఇచ్చిన నాకు నీకు ఇవ్వటం చాలా తేలికైన పని అని గుర్తుంచుకో తల్లి. అనవసరమైన ఆలోచనలతో భగవంతుడిపై ఉన్న విశ్వాసాన్ని పక్కన ఎన్నడూ పెట్టవద్దు. భగవంతుడు ఇవ్వాలి అని కోరుకునే ముందు భగవంతుని కొరకు నువ్వు సమయాన్ని ఇవ్వటం నేర్చుకో. ఓం సాయిరామ్. 84 ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే సాయి చెప్పే సాయి వాక్కు, నీ మనసుని కష్టపెట్టుకోవద్దు తల్లి. నీవు అనుభవిస్తున్న అవమానాలు, చేదరింపులు శాశ్వతం కాదు. కానీ అవి తట్టుకొని నిలబడటం నీకు చాలా కష్టతరంగా ఉంటుందని నాకు తెలుసు. అయితే నేను నీకు శక్తినిస్తున్నాను. నేనిచ్చిన శక్తిని తీసుకొని నీవు వారికి సమాధానం చెప్పే సమయం వచ్చింది. కానీ నీవు మాత్రం వారితో ప్రేమగా ఉండు, అదే వారికి పెద్ద శిక్ష. ఓం సాయిరామ్. 85 ఈ నెంబర్ని కానీ నువ్వు తలిచినట్లయితే సాయినాథుడు చెప్పే మరొక సాయి వాక్కు, నీ తలరాతను ఎప్పుడూ నిందించకు తల్లి. ఒక్క క్షణం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నీ జీవితంలో ఎదురుచూస్తూ ఉంటాయని గుర్తుంచుకో. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మితే నా సచ్చరిత్రను పారాయణం చేయటం మొదలుపెట్టు. ఓం సాయిరామ్. బాబా తన జీవితంలో చేసిన అద్భుతాల గురించి ఈరోజు ఒక కథ రూపంలో విందాం. ఆ బాబా భక్తురాలైనటువంటి ఒక భక్తురాలికి బాబా చేసిన అద్భుతమైన లీలల గురించి అయితే ఈరోజు చూద్దాం రండి. నేను ఎల్లప్పుడూ ప్రేమ కోసం తపిస్తూ ఉంటాను. బాబా తన జీవితంలో చేసిన అద్భుతమైన సందేశం గురించి విందాం రండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్. బాబా దయతో ఎలాంటి పరిస్థితుల నుండనైనా బయటపడటం నిశ్చయం అని ఆ భక్తురాలు నమ్ముతున్న నమ్మకం. సాయి బంధువులకి మీ నిస్వార్థమైన సేవకి మా నమస్సాంజలి.
నా పేరు రాంబాబు, మాది విజయనగరం. బాబా నాకు ప్రసాదించిన మరో అనుభవాన్ని మీతో పంచుకోబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సాయి ఆశీస్సులతో మా కుటుంబ పరిస్థితులు, ఆరోగ్యం సమతుల్యంగా ఉంటాయి. కాబట్టి దాదాపు నా అనుభవాలన్నీ నా వృత్తికి సంబంధించినవై ఉంటాయి. ఇప్పుడు పంచుకోబోయే అనుభవం కూడా అలాంటిదే. నేను పనిచేస్తున్న కంపెనీలో మా బ్లాకులో తయారయ్యే ప్రొడక్ట్ అవుట్పుట్ తక్కువ వస్తున్న మేనేజ్మెంట్కి చెప్పకపోవటం వల్ల స్టాక్ అనేది నెగిటివ్లోకి వెళ్ళిపోతుండేది. అదే సమయంలో ప్రొడక్ట్ ఫెయిల్యూర్స్ కూడా అవటం మొదలైంది. వరుసగా 4 బ్యాచ్లు ఫెయిల్ అయ్యాయి. గోరు చుట్టుపై రోకలి పోటు ప్యూరిఫికేషన్ ప్రాసెస్లో మరింత అవుట్పుట్ తగ్గిపోసాగే పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. దాంతో నేను నిద్రలేని రాత్రులు గడిపాను. ఆ కష్ట సమయంలో చెప్పుకోవడానికి నాకు బాబా తప్ప మరి ఎవ్వరూ లేరు. అందుచేత బాబా ఈ సమస్య నుండి బయటపడితే మీ అనుగ్రహాన్ని పంచుకుంటాను, ఇంకా ఈ సమస్య తీరే వరకు నాకు ఇష్టమైన ఒక అలవాటు మానుకుంటాను అని ఆర్తిగా బాబాను వేడుకున్నాను. బాబా దయ వల్ల ఒక నెలలో పరిస్థితి అంతా అదుపులోకి వచ్చింది. ఆయన దయ ఉంటే ఎలాంటి కష్టం పరిస్థితుల నుండినైనా మనం బయటపడటం నిశ్చయం. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో సాయి కృపకు పాత్రుడనయ్యాను. అందుకు నేను ఆయనకి సదా కృతజ్ఞుడిని. ఆ సాయినాథుడికి నా శతకోటి నమస్కారాలు. ఇక ఆ స్టాక్ సమస్య కూడా త్వరలోనే క్లియర్ అయ్యేలా అనుగ్రహించండి బాబా అని అనుకున్నాను. వెంటనే బాబా దయ వల్ల అంతా నాకు మంచే జరిగింది. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. ఆ సాయి లీలల్ని ప్రతిరోజు వినాలి అని అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లైక్ చేయటం వల్ల మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. కామెంట్ చేయండి, శ్రీ సాయినాథాయ నమః అని కామెంట్ అయితే చేయండి.